Hello beautiful dear students and parents, ఒక మంచి tuition point కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Intermediate లో మంచి marks కోసం betterment రాద్దామనుకుంటున్నారా? Subject మిగిలిపోతే సప్లిమెంటరీ కోసం మంచి tuition point కోసం చూస్తున్నారా? అయితే మన శివ tuitions కి రావాల్సిందే. Address వచ్చేసి SVN Colony, 5th line, RVR and JC women's hostel back సైడే ఉంటుంది. సో కొంచెం ముందుకెళ్తే మీకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. సో ఇక్కడికి బస్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
సో మీకు
మీకు ఈజీ వే అంటే ఆర్వీఆర్ బ్యాక్ సైడే ఉంటుంది అనమాట. మీకు ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోయిన తర్వాత మీకు రైట్ సైడ్ లోనే ఉంటుంది. సో ఇక్కడ ట్రీస్ కనిపిస్తున్నాయి కదా. అండ్ అలానే గూగుల్ మ్యాప్స్ లో శివ tuitions అని సెర్చ్ చేయండి, ఈజీగా ఉంటుంది. ఇక్కడ April 15th నుంచి inter supplementary and betterment classes అయితే జరుగుతున్నాయి. అండ్ అలానే 25th April నుండి 10th supplementary classes అయితే జరుగుతున్నాయి. చదవడానికి కన్వీనియంట్ గా ఉండేలా సొంత మెటీరియల్ ప్రొవైడ్ చేస్తున్నారు. స్కూల్ కిడ్స్ కి అడ్వాన్స్ గా ఉండాలనుకుంటున్నారా? వారి కోసం సమ్మర్ ఫౌండేషన్ క్లాసెస్ 40 డేస్ పాటు May 1 నుంచి ఒక 40 డేస్ ప్రోగ్రామ్ అయితే నిర్వహిస్తున్నారు. మన శివ tuitions సక్సెస్ఫుల్ గా ఒక 120 students exclusive material, daily test తో EAMCET crash course run చేస్తున్నారు. Intermediate regular and bridge courses classes already start అయ్యాయి.
18 years plus experience ఉన్న Siva tuitions director Y Nagamurali Krishna garu MSc, BEd, BTech qualified ఫ్యాకల్టీతో tuitions అయితే కండక్ట్ చేస్తున్నారు.
ప్రతి సబ్జెక్ట్ కి సపరేట్ ఫ్యాకల్టీ అయితే ఉంటుంది. క్లాస్ రూమ్స్ చాలా నీట్ గా ఉంటాయి. సీసీటీవీ సర్వీలెన్స్ లో ఉంటాయి. గర్ల్స్ అండ్ బాయ్స్ కి సపరేట్ క్లాస్ రూమ్స్ అయితే ఉంటాయి. 7 ఇయర్స్ గా tuition point ని రన్ చేస్తున్నారు.
మరి ఇంకెందుకండి లేటు, వెంటనే శివ tuitions లో జాయిన్ అవ్వండి.